ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన ఒక సంచలనం. ఆయన ఏది చేసినా సంచలనంగానే ఉంటుంది. మాట మాట్లాడినా సంచలనమే, డాన్స్ చేసినా సంచలనమే, కార్ ఎక్కినా సంచలనమే, బుల్లెట్ ఎక్కినా సంచలనమే. ఆయన మన జల వనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు. మంత్రి అంబటి రాంబాబు ఈ మధ్య కాలంలో ఎన్నికల ప్రచారంలో ఆయన బుల్లెట్ మీద ఎక్కువ ప్రచారంలో తిరుగుతున్నారు.
ఈ రోజు ఒక కొత్త బుల్లెట్ ని కొని దానికి పూజ చేసి సరదాగా సత్తెనపల్లి నియోజకవర్గంలోని గ్రామాలలో బుల్లెట్ పై తిరుగుతూ ప్రజల్ని ఆశ్చర్యపరుస్తున్నారు. సత్తెనపల్లి నియోజకవర్గం ముప్పాళ్ల మండలం మాదల గ్రామంలో మహంకాళి అమ్మవారి ఆలయంలో మంత్రి అంబటి బుల్లెట్ నూతన వాహనానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గత కొద్ది రోజులుగా బుల్లెట్ వాహనం మీదే మంత్రి అంబటి నియోజకవర్గంలో షికారు కొడుతున్నారు. మంత్రి అంబటి పూజా కార్యక్రమం తర్వాత నూతన బుల్లెట్ వాహనంతో ప్రధాన రహదారిపై చక్కర్లు కొడుతున్నారు.